కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Breaking news చూస్తున్నాం. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ప్రమాదం జరిగింది. ఒకదానికి ఒకటి ఢీ కొట్టుకున్నాయి రెండు విమానాలు. లగార్డియా విమానాశ్రయంలో ఈ ఘటన జరిగింది. నెమ్మదిగా వెళ్తుండగా గేటు వద్ద ఈ ప్రమాదం జరిగినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తోంది. ఒక విమానం రెక్క మరొక విమానం ముక్కు భాగానికి తగలటంతో ఈ ప్రమాదం జరిగింది. దీంతో ఒక విమానానికి సంబంధించిన రెక్క అనేది ఊడిపడిపోయింది. ఈ ఘటనలో ఒక ప్రయాణి ప్రయాణికుడికి గాయాలు కూడా అయినట్టుగా సమాచారం వస్తుంది. ఇది న్యూయార్క్లో జరిగింది. అమెరికాలోని న్యూయార్క్లో ఉన్న లగార్డియా విమానాశ్రయంలో ఈ అనూహ్య ఘటనతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఆశ్చర్యపోయారు. డెల్టా ఎయిర్లైన్స్కు చెందిన రెండు విమానాలు ఒకదానికొకటి ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో ఒక ప్రయాణికుడికి గాయాలు కూడా అయినట్టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. రెండు విమానాలు కూడా చాలా నెమ్మదిగా కదులుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఈ రాపిడి జరిగింది. ఒక విమానం రెక్క ఇంకో విమానానికి ముక్కుకి కొంచెం గట్టిగానే తగలటంతో రెండో విమానం ఏ విధంగా గాయ గాయాలకి గురైందో మనం చూస్తూ ఉన్నాం. రెండో విమానానికి ఏ విధంగా ధ్వంసమైంది ముందు భాగం అనేది కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అందులో ఉన్న ఒక ప్రయాణికుడికి స్వల్పంగా గాయాలనేటువంటి పరిస్థితి ఉంది. ఒక విమానం ఇంకా బలంగా తగిలి ఉంటే గనక ఆ రెక్క, అదేవిధంగా ముందుకు దూసుకుపోతే ఉంటే గనక, కొంచెం వేగంగా ఉంటే గనక ఇంకా ప్రమాదం స్థాయి పెరుగుండేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక విమానానికి ఏ విధంగా ముందు భాగం ధ్వంసమైందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రెక్క కొంత బలంగా ఢీకొట్టడం వల్ల అది జరిగింది. కానీ వేగం ఇంకా ఎక్కువ ఉంటే గనక ప్రమాద తీవ్రత ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ వెంటనే అక్కడ అధికారులు రియాక్ట్ అయ్యారు. వెంటనే అక్కడ స్పందించి అంబులెన్స్ కూడా పంపించారు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పరిస్థితిని పరిశీలించారు. అయితే ఒక ప్రయాణికుడికి స్వల్పంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. అతన్ని వెంటనే హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి ఈ ఘటనతో. ఎందుకంటే వేగంగా ఒకవేళ ఇది బలంగా ఢీ కొట్టుకుంటే కనుక చాలా పెద్ద ప్రమాదం జరుగుండేది. ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడేవాళ్ళు, కొంచెం పెద్ద గాయాలు కూడా అయ్యే అవకాశం ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇవి వేగంగా బలంగా ఢీకొట్టుకుంటే కనుక ఇంధనం లీకేజీ ఏమైనా జరుగుంటే, ఇంధనం ఉండేటువంటి ప్రాంతంలో ఏదైనా లీకేజీ జరుగుంటే, ఆ ప్రాంతాన్ని కొంచెం గట్టిగా ఢీకొట్టుంటే, ఏమన్నా నిప్పు రవ్వ లాంటిది అలికిడేమన్నా ఆ రాపిడికి ఏర్పడి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుండేదని చెప్పి అధికారులు కూడా కొంత భయపడ్డ పరిస్థితి ఉంది. సో కానీ అదృష్టవశాత్తు జస్ట్ ముందు భాగం ఒక రెక్కకి తగలటం వల్ల కొద్దిగా ఆ ముందు పార్ట్ అనేది ధ్వంసమైంది. ఈ ఈ అలికిడికి అందులో ఉన్నటువంటి ప్రయాణికులు కొంత కుదుపుకి గురయ్యారు. ఒక ప్రయాణికుడికి అయితే స్వల్పంగా గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. సో దీని మీద ఆల్రెడీ దర్యాప్తు జరుగుతుంది. ఎందుకు ఇంత దగ్గరగా వచ్చి ఢీకొనే వరకు పరిస్థితి వెళ్ళింది, ఎవరిది తప్పిదం కనిపిస్తుంది, ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా ఆ గాయపడ్డ ప్రయాణికుడిగా ఆసుపత్రిలో స్వల్ప గాయాలైనవి కాబట్టి చికిత్స అందిస్తూ ఉన్నారు. కానీ ఒక పెను ప్రమాదం తప్పిందని అధికారులు కూడా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఒక జరగరానిటువంటి ఘోరం జరిగి ఉంటే, బలంగా ఢీకొని ఉంటే, ఇంధనం లీకేజ్ జరిగి ఉంటే కనుక చాలా పెద్ద ప్రమాదం జరిగేది. నిజంగా అలాంటిది జరగకపోవడంతో అందులో ఉన్నటువంటి ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ప్రయాణికులైతే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మీద, అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద సీరియస్ అయినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు విజువల్స్లో చాలా స్పష్టంగా చూస్తున్నారు. న్యూయార్క్లో లగార్డియా విమానాశ్రయంలో రెండు విమానాలు ఢీకొన్నటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. ప్రమాద అనంతర దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్కడ కింద మనకి ఎయిర్పోర్ట్ పోలీసులు కనిపిస్తున్నారు, అధికారులు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఎందుకు ఈ విధంగా జరిగింది, భవిష్యత్తులో ఇలాంటివి స్వల్ప ప్రమాదాలు కూడా జరగకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. న్యూయార్క్లో ఈ ప్రమాదం జరిగింది. ప్రస్తుతం ఎంత పరిస్థితి అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది, అంతా సద్దుమణిగినట్టుగా తెలుస్తుంది. ప్రయాణికులు ఆ తర్వాత మరొక విమానంలో వాళ్ళ గమ్యస్థానాలకు వెళ్ళినట్టుగా సమాచారం అయితే వస్తోంది.